హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ mutton curry. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేస్తే చేయడం కూడా చాలా సులభం అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
ఒక బౌల్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. మీరు వేస్తే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. ఇందులో రెండు బగారా ఆకుల్ని వేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కలపాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో టర్మరిక్ పౌడర్ని వేసుకోవాలి. ఇది మొత్తం కలిసిన తర్వా కలిసేదాకా కలపాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఇందులో కస్తూరి మెంతిని వేసుకోవాలి. కస్తూరి మెంతి అంటే మనకి ప్యాకెట్లో షాప్లలో ఉంటుంది. బండపువ్వు వేసుకోవాలి. ఇవి వేసి కూడా కలపాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో మనము పక్కన కడిగి పక్కన పెట్టుకున్న mutton ని యాడ్ చేసుకోవాలి. ఈ mutton కి ఆయిల్ పట్టేదాకా కలపాలి. కలిపిన తర్వాత దంచి పెట్టుకున్న మిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఈ సీజన్లో దొడ్డు మిర్చి తోటకాయ చాలా బాగుంటుందని ఇందులో నేను మిక్సీ చేసుకొని కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేయండి, లేదంటే లేదు. ఇందులో ఇంకో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. మొత్తం వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమాటోని వేసుకొని క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కర్రీకి బాగా పట్టేస్తుంది ఆయిల్. ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ రుచికి సరిపడినంత. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ అయితే తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ మా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. ఇవి కూడా వేసి కొద్దిగా మగ్గించాలి ఒక టూ మినిట్స్ పాటు. టూ మినిట్స్ తర్వాత మొత్తం కలపాలి. ఇలా ఆయిల్ ఆయిల్ పైకి వస్తుంది. ఇదంతా బాగా కలిపేసి mutton ఉడకడానికి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కుక్కర్లో చేయట్లేదు, బౌల్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువనే పడుతుంది. ఇలా వాటర్ని మరిగించుకోవాలి. క్యాప్ పెట్టేసి మరిగిన వాటర్లో మరుగుతున్న వాటర్లో ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని వాటర్ అంతా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ని వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, మనకి వాటర్ మొత్తం మగ్గిపోయినాయి. ముక్కలు కూడా బాగా ఉడికినాయండి. కుక్కర్లో చేసినట్టుగా మెత్తగా ఉడికినాయి.
mutton curry ready. ఇది సర్వ్ చేసుకొని తినడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you everyone.